HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా తాడ్వాయి మండలం ఆంధ్రజ్యోతి రిపోర్టర్ శ్రీకాంత్ రెడ్డిపై కాంగ్రెస్ నాయకులు దాడిని తీవ్రంగా ఖండించిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మాజీ జెడ్పీటీసీ రామసహాయం శ్రీనివాసరెడ్డి.
కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన ఇందిరమ్మ ఇండ్ల మంజూరీలో అవకతవకలు జరిగాయని టీవీ ఛానళ్లు, పత్రికల్లో వార్తలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. నార్లాపూర్ గ్రామంలో ప్రజలు స్వచ్ఛందంగా మీడియా ముందుకు వచ్చి ర్యాలీ, ధర్నాలతో వారి గోడు వెళ్లబుచ్చుకుంటున్నారు. ఈ వార్తలను ప్రచురించిన పత్రిక, టీవీ రిపోర్టర్లను గత కొంతకాలంగా హెచ్చరిస్తూ బెదిరింపులకు గురిచేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ఆంధ్రజ్యోతి పత్రికలో వార్త రాసినందుకు కాంగ్రెస్ నాయకులు జీర్ణించుకోలేక ఆంధ్రజ్యోతి రిపోర్టర్ శ్రీకాంత్ రెడ్డిపై దాడి చేయడం జరిగిందని, ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని శ్రీనివాస్ అన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జర్నలిస్టు మిత్రుడు రోడ్డెక్కారని, సమాజంలో జరుగుతున్న అవకతవకలను, లోపాలను వెలికి తీసే జర్నలిస్టులపై సైతం దాడులు చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు. ఇలాంటి కాంగ్రెస్ గుండాలపై పోలీసులు కఠినమైన సెక్షన్లు నమోదు చేసి శిక్షించాలని కోరారు. మంత్రి సీతక్క, జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ ఘటనపై స్పందించడం కాదు, దాడికి పాల్పడిన వారిని వెంటనే పార్టీ నుండి సస్పెండ్ వారి చేసి చిత్తశుద్ధి నిరూపించాలని అని అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారని, ప్రశ్నించే జర్నలిస్టులపై దాడులు చేయడం మంచి పద్ధతి కాదని, దాడి చేసిన కాంగ్రెస్ నాయకులు అరెస్టు చేయాలని, ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులకే స్వేచ్ఛ లేకపోతే మరెవరికి స్వేచ్ఛ ఉంటుందని అన్నారు.
గత కొంతకాలంగా తాడ్వాయి మండలంలో ఇందిరమ్మ ఇళ్లలో జరుగుతున్నటువంటి అవినీతి మీద పత్రికా మిత్రులు, టీవీ ఛానళ్ళు అందరూ కూడా ఇందిరమ్మ ఇళ్లలో జరిగినటువంటి అవినీతిని, అక్రమాలను వెలికితీస్తున్న విషయం మా అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి అవినీతి అక్రమాల విషయంలో ప్రజలే స్వచ్ఛందంగా బయటకు వచ్చి నార్లాపూర్ గ్రామంలో ఒక ర్యాలీ తీసిన విషయం, ధర్నా చేసిన విషయం తెలిసిందే. ఈ విషయాలన్నీ గమనించి ప్రజలకు సహకరించినటువంటి ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళ బాధను చెప్తే దాన్ని పబ్లిష్ చేసినటువంటి టీవీ ఛానళ్ళ పైన, అంటే పత్రికా న్యూస్ ఛానళ్ళ పైన, న్యూస్ పేపర్ల పైన, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పైన ఈ కాంగ్రెస్ నాయకులు బెదిరింపులకు గత కొంతకాలంగా పాల్పడుతున్నటువంటి విషయం విదితమే. దానికి పరాకాష్ఠగా నిన్న తాడ్వాయి మేడారం మధ్యలో ఆంధ్రజ్యోతి విలేకరి చల్లగొండ శ్రీకాంత్ రెడ్డిపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
మిత్రులారా, ఇది ఒక్కదాంతో పోదు. ఇవాళ ఒకరి మీద జరిగితే ఇంకో మీద జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దృష్టితోటి పత్రికా రంగం మొత్తం ఏకమై వివిధ ప్రాంతాల్లో ర్యాలీలు, ధర్నాలు చేస్తున్న విషయం మా అందరికీ తెలిసిందే. ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. శ్రీకాంత్ రెడ్డిపై దాడి చేసినటువంటి కాంగ్రెస్ గుండాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. పోలీసులు కేసు నమోదు చేసి చట్టపరంగా కాంగ్రెస్ గుండాలపై అరెస్ట్ చేసి జైల్లో వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పోలీసులకు కూడా ఒత్తిళ్ళు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఎస్పీ గారు ఈ కేసును స్వయంగా పర్యవేక్షించి దోషులకు శిక్ష పడేలాగా కేసు నిర్మాణం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ సంఘటనను మంత్రి సీతక్క గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు, స్థానిక కాంగ్రెస్ నాయకులు వాళ్ళు కూడా తీవ్రంగా ఖండించారు. అయితే వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నా, మీ పార్టీ నాయకులు అత్యంత హేయమైన చర్య చేస్తే కండాతో సరిపుస్తారా? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అట్టి నాయకులను, అట్టి గూండాలను మీ పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేసి మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా గౌరవనీయులు ఎస్పీ గారిని కోరుతా ఉన్నాను, జిల్లాలో మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కాంగ్రెస్ గూండాలపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సేవ తీసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు దండగల మల్లయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. వచ్చిందా?